మనం సిద్ధం అంటూ ఉంటే మనం సిద్ధం అంటూ ఉంటే మరో వంక బాబు భార్య మా ఆయన సిద్ధంగా లేడు అంటుంది ఏకంగా కుప్పంలోకి వెళ్ళి ఆయనే బాయ్ బాయ్ బాబు అంటూ కుప్పంలోనే ఆయన అర్ధాంగి నోటే పంచ్ డైలాగులు వస్తా ఉన్నాయి మరి ఇలాంటి ఈ బాబును ఎవరు సమర్థిస్తా ఉన్నారు అనంటే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలు సమర్థించడం లేదు చివరికి కుప్పంలో ఉన్న ప్రజలు కూడా సమర్థించని పరిస్థితి కానీ ఇటువంటి బాబుకి ఎవరు సమర్థి సమర్పిస్తు ఎవరు సమర్థిస్తున్నారు అనంటే ఏనాడు ఏపీలో లేనివారు ఏపీకి రానివారు వారి సొంత ఊరు ఏదంటే ఎవరికి తెలియని వారు వారికి మన రాష్ట్రంలో ఓటే లేనివారు ఇక్కడ మన రాష్ట్రంలో దోచుకోవడం దోచుకున్నది పంచుకోవడం దీనికి అలవాటు పడిన వారు మాత్రమే అలాంటి నాన్ రెసిడెంట్ ఆంధ్రాసు మాత్రమే చంద్రబాబు నాయుడిని సమర్థిస్తారు ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా